ఆన్ జువెలరీ దసరా దివాళీ దమాక ఆఫర్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వీ ఆన్ గోల్డ్ ఆంధ్ర తెలంగాణ సెప్టెంబర్ సెవెంటీన్ నుండి అక్టోబర్ ట్వంటీ వరకు మాత్రమే అమెరికా అమెరికా అంటేనే నిజంగా అసలు భయపడిపోయే పరిస్థితి వచ్చింది అంటే రోజుకో వార్త కొత్త కొత్త వార్తలు వస్తూనే ఉన్నాయి అట్లాగే మన పిల్లలకు సంబంధించి అట్లాగే మన వాళ్ళలకు సంబంధించి ఏమైనా వార్త వస్తే కూడా నిజంగా భయపడిపోయే పరిస్థితి అన్ని కూడా సాడ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో అది కూడా వరుసగా ఏదో ఒక ఇన్సిడెంట్ బయటపడుతూనే ఉంది అది కూడా మన ఇండియాకు సంబంధించిన వాళ్ళు మన వాళ్ళకు సంబంధించిన వార్త ఎక్కడో చోట బయటపడుతూనే ఉంది మన వాళ్ళు ఎప్పుడో అంటే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా చాలా మంది జాబ్స్ చేసే వాళ్ళు జాబ్స్ చేసే సొంత ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళు అట్లాగే స్టోర్స్ రెస్టారెంట్స్ ఇట్లా మంచిగా ఎస్టాబ్లిష్ చేసుకొని మంచి బిజినెస్ నడుపుకుంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అందులో భాగంగానే గుజరాత్ కి సంబంధించిన కిరణ్ పటేల్ కి సంబంధించిన ఫ్యామిలీ కూడా ఒక స్టోర్ నడుపుకుంటోంది అంటే ఈ మార్ట్స్ ఉంటాయి కదా అంటే కిరాణా స్టోర్స్ ఏవైతే ఉంటాయో అట్లాంటి మార్ట్ నడుపుకుంటుంది అది కూడా ఏ ప్లేస్ లో అని అంటే ఇది అమెరికాలోని యూనియన్ కౌంటీ పిక్నిక్ స్ట్రీట్ లో వీళ్ళు ఒక స్టోర్ ఉంది ఆ స్టోర్ ని ఎప్పటి నుంచో నడుపుకుంటోంది ఈమె ఇప్పుడు ఈ కిరణ్ పటేల్ ఆమె కూడా రోజు స్టోర్ ని నడిపే భాగంలో రోజు వారి లాగానే ఆమె తన మార్ట్ ని ఓపెన్ చేసుకుంది అట్లాగే తన బిజినెస్ తను చేసుకుంటుంది కానీ కొంతమంది మరి కావాలనే డబ్బులు లేక ఇట్లాంటివి చేస్తూ ఉంటారా కానీ మనకు తెలుసు కదా గన్ కల్చర్ చాలా చాలా ఎక్కువ అమెరికాలో ఈ మధ్య కాలంలో వరుసగా ఈ గన్ కల్చర్ అట్లాగే ఈ కాల్పులకు సంబంధించిన ఘటనలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఆ షాప్ లో ఆ దుండగుడు ప్రవేశించిన తర్వాత అసలు ఏమీ మాట్లాడలేదు ఆ ఈ కిరణ్ పటేల్ ని బెదిరించడం కౌంటర్ లో ఏమేమి డబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చేయాలి అని బెదిరించడం అట్లాగే ఆయన కొంత ఆ స్టోర్ లో ఉన్నటువంటి వస్తువులు కొనుక్కున్నాడు కూడా కొనుక్కున్న తర్వాత ఈమెని బెదిరించడం స్టార్ట్ చేశాడు నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు అవన్నీ ఇచ్చేయి అనేటువంటిది బెదిరించడం స్టార్ట్ చేశాడు పాపం చాలా ధైర్యంగా ఈ కిరణ్ పటేల్ ఆమె ఆయన ఎదుర్కొనే ప్రయత్నం చేసింది నిలువరించే ప్రయత్నం చేసింది ఆయన కాల్పులు జరుపుతుంటే కూడా పారిపోయే ప్రయత్నం చేసింది కానీ ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ దుండగుడు మాస్క్ ఎవరైతే ధరించి కనిపిస్తున్నాడో అంటే మన మొహం కూడా చూడలేని పరిస్థితి మొత్తం మాస్క్ వేసుకొని వచ్చిండు పక్కాగా ప్లాన్ ప్రకారమే వచ్చినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతోంది మాస్క్ వేసుకున్న వచ్చినటువంటి దుండగుడు విచక్షణ రహితంగా ఆ మైల మీద కాల్పులు జరపడం స్టార్ట్ చేశాడు ఆమె పాపం అక్కడికక్కడే కుప్పకూలి పడిపోయినటువంటి ఆ పరిస్థితి అయితే కనిపించింది ఇదంతా కూడా ఆమె స్టోర్ లో ఉన్నటువంటి సిసి కెమెరాలో పూర్తి స్థాయిలో రికార్డ్ అయింది ఆ తర్వాత పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ తర్వాత పోలీసులు రావడం ఆమెను ఎట్లా బెదిరించిండు ఎట్లా కాల్చిండు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలు రికార్డ్ కావడం పోలీసులు ఈ దుండ కూడా ఎవరైతే కాల్పులు జరిపిండో ఆయనని ఫైండ్ అవుట్ చేయడానికని ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది కానీ ఇది ఒకటో సారా రెండోసారా ఎన్ని సార్లు ఎన్ని గట్లు ఇట్లాంటివి జరిగాయో అసలు ఇక లెక్క కూడా లేదనమాట సో ఇప్పుడు కిరణ్ పటేల్ ఆమె గుజరాత్ కి సంబంధించిన మహిళ అక్కడున్నటువంటి ఈ దుండగులు కొంతమంది గన్ తోని బెదిరించడం కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ లో దొంగతనాలు కూడా చేసినప్పటికీ కూడా చాలా టైమ్స్ మనం వింటాము చాలా మంది చెప్తూ ఉంటారు ఎవరైనా దొంగతనం చేసి వెళ్తుంటే కూడా వాళ్ళని ఏమి అనరట అంటే కొంతమంది అట్లాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని వదిలేసేస్తారట అంటే పోతే పోయినాయి గానీ ప్రాణాలు తీసే అవకాశం ఉంటుందని చాలా మట్టికి వదిలేస్తూ ఉంటారట సో పాపం మరి ఈమె కూడా వదిలేసేదేమో కానీ ఆ దుండగుడు ఏకంగా ఆమెను టార్గెట్ చేసుకొని వచ్చిండు మాస్క్ వేసుకొని వచ్చిండు కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా సరే స్టోర్ లో ఉన్న వస్తువులు అనుకోండి లేదంటే ఆమె దగ్గర ఉన్నటువంటి కౌంటర్ లో ఉన్నటువంటి డబ్బులు అనుకోండి అవి దొంగిలించి వెళ్లిపోవాలనే ఈ మాస్క్ అంతా ధరించి వచ్చినట్టు స్పష్టంగా అర్థమవుతోంది పాపం ఇప్పుడు గుజరాత్ కి సంబంధించిన మహిళ అన్యాయంగా అక్కడ మరో గన్ కల్చర్ కి బలైపోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది ఇంకో వార్త అది అమెరికాకు సంబంధించిన మరో వార్త అది ఇప్పుడు మరోసారి కాపుల తూటాలకి ఇంకో మహిళ మన భారతదేశానికి సంబంధించిన మహిళ బలైపోయినటువంటి పరిస్థితి ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.